Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. వాహ్, ఈరోజు రాష్ట్రంలోని ప్రజలందరూ విపరీతంగా మొబైల్లు పట్టుకొని కొంతమంది టీవీల ముందు కూర్చొని ఇదేదో ఒక ఏదో జరిగినట్టు ఆలోచన చేస్తూ చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు నెలల పసికందును అత్యాచారం చేసి చంపేస్తే ఎవరన్నా మాట్లాడారా? నంద్యాల మచ్చుమర్రిలో ఒక బాలికను అత్యాచారం చేసి చంపేసి నదిలో పడేస్తే ఆ బాలిక మృతదేహం కూడా కనపడలేదు. ముఖ్యంగా నిజంగా జరిగిన సంఘటన తప్పే, దానిని మనం ఎవరమో ఖండించం. ఎవడు చేసినా తప్పే, ఏ పార్టీ వాడు చేసినా అటువంటి వ్యాఖ్యలు చేయడం అమరావతి మీద హండ్రెడ్ పర్సెంట్ వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కానీ దానికి వారు క్షమాపణ చెప్పారు. దానిని అంతటితో వదలకుండా ఒక వర్గం, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ముఖ్యంగా ఆలోచన చేయాలి మిత్రులారా. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న ఎవడెవడో బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సాక్షి మీడియా మీదకి దాడికి వెళ్ళినటువంటి వారు కానీ మాజీ ఉపరాష్ట్రపతి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఏందో జరిగింది, ఏదో జరిగింది, ఏదో చేశారు, జగన్మోహన్ రెడ్డి చేశాడని ఒక ఆయన అయితే Jaganmohan Reddy Tadepalli house brothel house అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజంగా ఒక రాజ్యసభ ఎంపీ అయితే ఆవిడ మాట్లాడే మాటలు ఎంత చండాలం అంటే వీరిని వెయ్యి సార్లు అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఇటువంటి వారందరూ ఒకసారిగా ఎక్కడి నుంచి ఎక్కడ దాక్కున్నారో తెలియదు, ఇప్పటి వరకు ఎన్ని రోజులు ఎక్కడున్నారో తెలియదు. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ ఉంటే మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు కానీ, సూపర్ సిక్స్ హామీలు ఎగ్గొట్టినప్పుడు కానీ, వాలంటీర్ వ్యవస్థలో ఉద్యోగాలు తీసినప్పుడు కానీ, లేకపోతే ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇచ్చే రేషన్ బియ్యం సరఫరా చేసే డ్రైవర్లను కానీ, ఇటువంటి వారందరినీ తీసేసినప్పుడు కానీ, రైతన్నల ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు కానీ, లేకపోతే మద్యం బెల్ట్ షాపుల వలన ప్రతి విలేజ్ విలేజ్కి పెడితే అప్పుడు కానీ, ఎక్కడ ఎక్కడ ఉన్నారు మీరు? ఇటువంటి వారందరూ ఏ ఒక్క విషయం మీద కూడా మాట్లాడినటువంటి వీళ్ళు ఎల్లో మీడియా కానీ ఎందుకు గత రెండు రోజుల నుంచి ఈ విషయం మీద మాట్లాడినంత మాటలు మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద కానీ, లక్షా ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రభుత్వం, దీని మీద కానీ అసలు చెప్పుకోని రీతిలో ఎందుకు మరి ఈ విధంగా ప్రచురించి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయకపోయారు? సూపర్ సిక్స్ హామీ పథకాలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో హామీలు ఇచ్చి దాని మీద ఈ హామీలు మీరు ఎందుకు నెరవేర్చలేరు? ప్రతి ఆడబిడ్డకు పదిహేను వందలు ఇస్తామన్నారు, తల్లికి వందనం ఇస్తామన్నారు, రైతు భరోసా రైతు భరోసా ఇస్తామన్నారు, మరి యాభై ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తామన్నారు. ఎక్కడ మీరు ఎప్పుడు ఇస్తున్నారని ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మాజీ ఉపరాష్ట్రపతి గారు కూడా దీని మీద ఎందుకు అడగలేకపోయినారు? ఒక బాలిక మీద పెట్రోల్ పోసి చంపేస్తే ఎందుకు మాట్లాడలేకపోయారు? భర్తను చెట్టుకు కట్టేసి భార్యను అత్యాచారం చేస్తే ఎందుకు మాట్లాడలేకపోయారు? అనంతపురం జిల్లాలో పద్నాలుగు మంది టీడీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్త రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిందని బొలెరోలో డప్పు కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తున్న సమయంలో బొలెరోలో నుంచి చనిపోయి కింద పడిపోయి చనిపోయిన కార్యకర్త కూతురు, ఈయన చావును చూసి మతిస్థిమితం పోయినటువంటి ఆ చిన్నారి తల్లి మీద పద్నాలుగు మంది టీడీపీ కార్యకర్తల అత్యాచారం చేస్తే ఎక్కడ ఉన్నారు మీరు? ఎక్కడ దాక్కున్నారు ఈ మేధావులు, ఈ కుహనా మేధావులు? ఒక టీవీ ఛానల్ మీడియా హౌస్లో కూర్చొని సినిమా వాళ్ళని అవమానంగా మాట్లాడినప్పుడు ఎక్కడున్నారు? ఒక బీజేపీ వ్యక్తిని చెప్పుతో కొట్టినప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఏం చేశారు? ఏం మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల పుట్టుక గురించి మాట్లాడినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఒక మాజీ జడ్జి గారు మీడియా హౌస్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి తల నరుకుతామన్నప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ముఖ్యమంత్రి గారిని బోసిడీకే అన్నప్పుడు మీరందరూ ఎక్కడున్నారు? ఏ గుహల్లో దాక్కున్నారో ఈ కుహనా మేధావులందరూ ప్రజలకు చెప్పి ఉంటే బాగుండేది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఇన్ని రోజులుగా వీళ్ళందరూ మాట్లాడిన వారు, మాట్లాడలు నోట్లో నుంచి మాటలు రాని వారు ఈ రెండు రోజుల్లో ఎందుకు వచ్చారు? ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఎవరి అవసరాల కోసం మాట్లాడుతున్నారు? ఇక్కడ పేద, బడుగు, బలహీన వర్గాల, మధ్యతరగతి వర్గాల ప్రజల అవసరాల కోసం వీళ్ళు మాట్లాడారా? లేకపోతే సొంత సామాజిక వర్గం కోసం మాట్లాడారా? ఒక ప్రాంతం అభివృద్ధి కోసం మాట్లాడారా అనేది ఆలోచించాలి. ప్రభుత్వం చేతిలో ఎన్ని మీడియా సంస్థలు ఉన్నాయి? మీడియా ఒకే ఒక్క మీడియా వ్యతిరేక మీడియా ఉంది. ఈ మీడియాను ఎందుకు ఈ విధంగా అణిచివేయాలని చూస్తున్నారో ఆలోచన చేయండి మిత్రులారా. ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటివి ప్రజలందరూ గమనిస్తున్నారు, గమనిస్తారని ఆశిస్తున్నాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.